ముందు పార్ట్ షేప్ స్టిచ్చింగ్ చూపిస్తానండి. ఓకేనా? ఫస్ట్ ఇది కొంచెం చూస్తున్నా మెయిన్ పీస్ అది, ఇది లైనింగ్ అనమాట. ఆల్రెడీ కటింగ్ చేసినాం కదా, మనం స్టిచ్చింగ్ చూస్తున్నాం. రెండు సమానంగా ఇలా ఇలా సమానంగా నీట్గా పట్టుకొని కుట్టు అనేది చుట్టూరుతో కుట్టుకోవాలి. ఎందుకంటే మనం రెండు పీసులు అటాచ్ చేసుకోవాలి కదండి, మనం జాయింట్ చేసుకోవాలి కాబట్టి మొత్తం ఇలా ఏదన్నా పెద్ద కుట్టు పెట్టేసుకొని మనం చుట్టూరుగా ఇలా కుట్టుకుంటూ రావాలి అండి. ఓకేనా? ఎందుకంటే మనకి లైనింగ్ మెయిన్ పీస్ అనేది కదులుతుంది కదులుతుంది కాబట్టి దానికోసం మనం ఇలాగా కుట్టు అనేది చుట్టూరుతో కుట్టుకుంటాం, అటాచ్ చేసుకుంటాం రెండు కలిపి. ఓకేనా? ఇలా చుట్టూరుతో అనేది మనం కుట్టుకోవాలండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళ కోసం చాలా వీడియోస్ ఉన్నాయండి, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మొత్తం ఇలా లైనింగ్ మెయిన్ పీస్ రెండు అలా అటాచ్ చేశాను కదండి ఈ పార్ట్. ఇంకా అవతల పార్ట్ కూడా సేమ్ మనం అలాగే అటాచ్ చేసుకోవాలన్నమాట. ఆపోజిట్ పెడుతున్నాను చూస్తున్నాను కదా మీరు, సేమ్ అలా ఆపోజిట్ అనేది పెట్టుకోవాలండి సమానంగా నీట్గా. ఇందాక మెడ దగ్గర నుంచి కుట్టాను, ఇప్పుడు మనం ఇదిగో పైన షోల్డర్ దగ్గర నుంచి కుట్టు కుట్టు అనేది కుట్టుకుంటూ వస్తున్నాను అనమాట. చుట్టూరుతో అటాచ్ చేసుకోవాలండి. మనం అటాచ్ చేసుకుంటేనే మనకి షేప్ పట్టే ఏదైనా కానీ లైనింగ్ బ్లౌజ్ ఇలా చుట్టూరుతో కుట్టుకుంటేనే మనకు కుట్టుకోవడానికి ఈజీగా ఉండేది, లేకుంటే క్లాత్ అనేది జరిగిపోతూ ఉంటుంది, కుచ్చు కుచ్చు వస్తుంది అనమాట. దానికోసం ఇలాగ మనం కుట్టు అనేది కుడతామండి. మొత్తం అయితే కుట్టు అనేది కుట్టేసాను కదండి మొత్తం. ఇప్పుడు రెండు మనకు రెడీ అయిపోయినాయి అనమాట. ఓకేనా? అదిగోండి చూసారు కదా, అటాచ్ చేశాను. ఇంకా మళ్ళీ మనం కథ క్లాత్ అనేది ముడత రాకుండా ఉండడం కోసం కుట్టు అనేది కుట్టాం. ఇప్పుడు మనం షేప్ పట్టు అనేది కుడదాం. చూస్తున్నారు కదండి, మనం షోల్డర్ దగ్గర నుంచి తీసుకోవాలన్నమాట. ఓకే, షోల్డర్ దగ్గర నుంచి అలా స్ట్రైట్గా తీసుకోవాలన్నమాట. మనం డాట్లు వేసుకోవాలన్నమాట ఇప్పుడు. ఓకే, అక్కడ నుంచి ఒక నేను ఏళ్ళతో ఒక మూడేళ్ళ గ్యాపే వదిలానండి. ఓకేనా? అది బ్లౌజ్ ఏం తీసుకోలేదు, ఆల్రెడీ కటింగ్ చేసి మనం ఎప్పుడు రొటీన్గా కుట్టే బ్లౌజ్ కాబట్టి ఈజీగా మనకు కుట్టే కొద్దీ అలవాటు అయిపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడు మళ్ళీ మనం చంక దగ్గర నుంచి తీసుకోవాలి ఇంకో డాట్. ఓకే, అక్కడ నుంచి కూడా స్ట్రైట్గా కుట్టు అనేది కుట్టుకోవాలన్నమాట. మనకు షేప్ అనేది కుట్టే కొద్దీ కుట్టే కొద్దీ అలవాటు అయిపోతుందండి. ఓకేనా? ఇలాగా ఈజీగానే వచ్చేస్తుంది మనకి. మనకి చంక వైపు నుంచి కుట్టాను కదా, ఇదిగోండి. ఇప్పుడు మనం ఉక్సుల పట్టి ఉక్సుల పట్టి కుడతాం కదా, అక్కడ మధ్యలో తీసుకోవాలన్నమాట. అలాగా సేమ్. ఓకేనా? పైన కింద ఈక్వల్గా తీసుకోవాలి, సెంటర్లో కుట్టేసుకోవాలి. ఎలా కుట్టేస్తున్నానండి మనకు, నేను టేప్ యూస్ చేయట్లేదు, అది బ్లౌజ్ కూడా యూస్ చేయట్లేదు అనమాట. ఓకేనా? ఫాస్ట్గా ఎలాగైతే కుడతానో నేను అలాగే చూపిస్తున్నాను. ఇదిగోండి షేప్ వచ్చింది చూస్తున్నారు కదండి, షేప్ అనేది నీట్గా వచ్చిందనమాట. ఫాస్ట్గా మనం అప్పటికప్పటికి ఎలా కుడతామనేది అనమాట ఈ వీడియో మొత్తం. ఓకే, ఇప్పుడు అవతల పార్ట్ అయితే స్టిచ్ చేశాను, మరి ఇవతల పార్ట్ కూడా సేమ్ అంతేనండి. ఓకేనా? చూస్తున్నారు కదా, సేమ్ అంతే. అక్కడ వచ్చేసి మనకు వన్ ఇంచు, ఒక ఒక ఇంచు, ముప్పావు ఇంచు అట్లా తీసుకుంటారనమాట మనకి.
అంటే బ్లౌజుని బట్టి ఆ షేప్ అనేది స్టిచ్ చేస్తారు. ఇప్పుడు ఇది కూడా అంతే, చూస్తున్నారు కదా, చంక దగ్గర నుంచి అట్లా అట్లా కాకుండా డైరెక్ట్గా అలా క్రాస్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఆ కరెక్ట్ బాగా మనం తీసుకొని కుట్టు అనేది అలా కుట్టుకుంటూ రావాలి. నాది కొంచెం సూది వచ్చేసి మొద్దుపోతుంది అన్నందుకే కుచ్చొస్తుంది. బ్లౌజ్ ఏం అర్జెంటుగా కుట్టాలి, సూదులు కూడా లేవు ఇంట్లో. ఓకేనా? ఓకే, అందుకే కుట్టయితే కుట్టాను. ఇప్పుడు మళ్ళీ ఈ ఉక్సుల పట్టి నుంచి కూడా సేమ్ అంతే, సెంటర్లో మనం ఒకటేమో అవతల ఉక్సుల పట్టి, ఒకటేమో కాదల పట్టి వస్తుంది, దాని మధ్యలో కుట్టు అనేది కుట్టాం. ఎక్స్ట్రా దారాలన్నీ మనం కట్ చేసుకోవాలి. ఓకేనా? అదిగో చూస్తున్నారు కదా, దీని షేప్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. ఓకే, రెండు షేప్లు అయితే స్టిచ్ చేసాం కదా. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ కుట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టేసాం కదా మనం, అదే క్రాస్ బెల్ట్ అనేది నీట్గా కటింగ్ చేసి పెట్టాం కాబట్టి క్రాస్ వైపు మనం ఇదిగోండి ఫస్ట్ నేను లైనింగ్ పెట్టాను. ఓకేనా? లైనింగ్ పెట్టిన తర్వాత మన షేప్ పట్టి కూడా ఇందాక డాట్లు వేసిన పట్టేసేసి కిందేమో లైనింగ్, సెంటర్ ఏమో మెయిన్ పీస్. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకు main piece cross belt cutting చేసిందాం కదా, ఆ పీస్ ఇక్కడ తెచ్చుకోవాలి. డాట్ వచ్చేసి ఇక్కడ ఇలా మర్చుకోవాలండి. అదిగోండి కుట్టు అనేది పైన ఇలాగ సమానంగా నీట్గా క్లాతులు మూడు నీట్గా పట్టుకొని డైరెక్ట్గా కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలండి. ఓకేనా? నేను ఎక్కువనే కటింగ్ చేశానండి. కటింగ్లో వచ్చేసి పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకోవాలన్నమాట. కొంచెం అటు ఇటుగా మనం ఇవన్నీ ఇంకా మిషన్ దగ్గర కటింగ్ చేసుకుందాం అనేసి అక్కడే కరెక్ట్గా కట్ చేసుకోవాలన్నమాట. అందాజుగా కట్ చేసుకొచ్చేసాను షేప్ పట్టీలు ఇవన్నీ అనమాట. ఓకేనా? అంటే ఇదిగో ఈ భాగం అంతా ఎక్కువ ఉంది, అంత అలాగా కట్ చేసాను. ఓకే, మిగతాదంతా కరెక్ట్గానే చేసాను. చూస్తారా, షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది కదా మీకు. ఓకేనా? ఓకే అండి. ఇప్పుడు మొత్తం కుట్టు అనేది ఇలా కుట్టాం కదా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి పైన కుట్టేసుకోవాలన్నమాట. ఓకేనా? సేమ్ సెంటర్ చూసుకొని మనం కుట్టు అనేది స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలండి. కుట్టు అనేది ఈక్వల్గా ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. ఓకేనా? మొత్తం కుట్టు అనేది అలా కుట్టాను కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఇంకేం చేయాలంటే బెల్ట్ మనం కొంచెం అంతే, మనం ఎంత కావాలో అంత మర్చుకోవడమేనండి. ఎందుకంటే మనం ఇంకా మనం అంతే వదులుతాం, అక్కడ పెద్దగా క్లాత్ ఏం వదులుకోం. ఓకేనా? ఒక హాఫ్ ఇంచు కుట్లలోకి అనేది అలా మర్చుకుంటూ కుట్టుకుంటూ వచ్చేయాలన్నమాట. ఇదిగోండి కుట్టు అనేది కుట్టిన తర్వాత ఎక్స్ట్రా దారాలు ఉంటాయి మనకు. ఏ బ్లౌజ్ అయినా కానీ ఎక్స్ట్రా పీసెస్ మాత్రం ఖచ్చితంగా కట్ చేసుకోవాలి. షేప్ అనేది నీట్గా వచ్చింది కదా. ఓకేనా అండి? ఇప్పుడు ఇంకో భాగం కూడా మనం కుట్టేసుకోవాలన్నమాట. సేమ్ ఇందాక మనం లైనింగ్ పీస్ కింద పెట్టాం కదా, ఇప్పుడేమో మెయిన్ పీస్ ఇలా కింద పెడదాం. ఓకేనా? అలాగా సేమ్ క్రాస్ ఉంది కదా, క్రాస్ పక్కనే పెట్టేసాను. ఇప్పుడు ఈ పీస్ పెట్టేసుకుందాం. ఈ పీస్ తర్వాత లైనింగ్ పీస్ కూడా. ఓకేనా? ఇదిగోండి లైనింగ్ పీస్ కూడా సేమ్ క్రాస్ ఉంది కదా, క్రాస్ వైపు నుంచే మనం అక్కడ అలాగా ఓకేనా? అలా కుట్టుకుంటూ వచ్చేయాలండి. సేమ్ అవతల పక్క ఎలాగైతే కుట్టి ఇవతల కూడా అంతే నీట్గా సర్దుకొని సమానంగా. అదిగోండి మనం ఘాటు వేసేటప్పుడు అదిగోండి అక్కడ అలా మడుచుకోవాలన్నమాట. షేప్ పట్టి కోసం అక్కడ నీట్గా రావాలంటే అది కరెక్ట్గా లోపలికి నీట్గా మడుచుకోవాలండి, లేకుంటే కుచ్చు వచ్చి షేప్ నీట్గా ఉండదన్నమాట. ఓకేనా? స్ట్రైట్గా కుట్టు అనేది కుట్టుకుంటూ రండి. సేమ్ ఇందాక ఎక్స్ట్రా పీస్ వచ్చింది, సేమ్ దీనికి కూడా అంతేనండి, ఎక్కువ పీస్ వస్తుందన్నమాట. కొంచెం ఎక్కువనే పెట్టేసాను అనమాట, అందాజుగా కట్ చేసేసాను అనమాట. పొడవు అనేది చూసుకోలే నేను, అందుకనేసి ఇప్పుడు కటింగ్ చేసేస్తున్నాను ఆ పాట భాగం అంతా. అదిగో ఓకేనా? ఇప్పుడు కింద అనేది మడిచేస్తున్నాను. ఓకేనా? కింద కూడా సేమ్ ఇందాక హాఫ్ ఇంచ్ ఎలా పెట్టేసానో అలాగా కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలండి, మనకు సరిపోతుంది అనమాట. ఓకే, ఇలా కుట్టు అనేది కుట్టిన తర్వాత మనకి ఎంతైతే కావాలో అంతే మడుచుకుంటూ రావాలి. ఎక్కువ తక్కువ అంటే మళ్ళీ పొడవు లెంత్ తగ్గుతుందన్నమాట. ఇప్పుడు పైన కుట్టిన దాకా వేసాం కదా, ఇప్పుడు ఇలా కూడా మనం కుట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? ఒకసారి మర్చిపోయామనుకో ఇబ్బంది ఏం లేదు, పైన ఇలా కూడా కుట్టుకోవచ్చు. కుట్టు అనేది కుట్టేసానండి. ఓకేనా? ఇప్పుడు రెండు మనం రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇంకా ఉక్సుల పట్టి, కాజాల పట్లు ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు నేను వచ్చేసి ఉక్సుల పట్టి అనేది కుట్టేస్తున్నాను. కొంచెం క్లాత్ ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టాం, ఆ పీస్ తీసుకొచ్చి కొంచెం మడిచేసి ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలండి. ఓకేనా? ఈ పీసెస్ కూడా అంతే అనమాట. మనం కొంచెం ఎక్కువే తీసుకున్నాం, ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. స్ట్రైట్గా కుట్టు అనేది వేసిన తర్వాత ఓకేనా, మళ్ళీ ఇప్పుడు కొంచెం మడిచి ఇలా మడిచేసుకోవడమేనండి. మడిచేసి మనం కుట్టు అనేది కుట్టుకోవాలి. స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలండి. చివరి కూడా మనకు లోపలికి క్లాత్ మడుచుకొని నీట్గా స్ట్రైట్గా కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. మొత్తం స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసి సరిపోతుందండి. ఈ చివరి వచ్చిన తర్వాత మనము అక్కడ అక్కడ చూస్తున్నారు కదా, నేను ఏ విధంగా అయితే ఉక్సుల పట్టి కుడుతున్నానో అలాగే కుట్టండి. ఎక్కడైతే మిషన్ ఆపుతున్నానో అలాగే ఆపుకోండి. కొత్త వారి కోసం మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. నేను చూపించేదంతా కొత్త వారి కోసమేనండి. ఓకేనా? ఉక్సుల పట్టి అయితే రెడీ అయిపోయింది కదా, కొంచెం ఎక్స్ట్రా ఉంది, అది కటింగ్ చేసేసాను అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం కాజాల పట్టి కుట్టుకోవాలి కదా, మరి కాజాల పట్టి కూడా అంతేనండి. కొంచెం మడిచేసుకొని ఇలాగే స్ట్రైట్గా సేమ్ ఇందాక అవతల ఎలా కుట్టాము ఇవతల కూడా అంతే వస్తుంది. అటాచ్ చేసేటప్పుడు తర్వాత మడిచేటప్పుడు కొంచెం తేడా ఉంటుంది, అంతే అండి. కుట్టు అనేది ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఓకేనా? ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు కొంచెం మడిచి డైరెక్ట్ అక్కడ కొంచెం అంతే, ఇంకా కుట్టు అనేది స్ట్రైట్గా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? మొత్తం ఇలా కుట్టుకుంటూ వచ్చేయండి. ఏదైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. ఓకేనా? మొత్తం ఈ చివరి వరకు వచ్చిన తర్వాత ఇక్కడ మనం కొంచెం ఆపుకోవాలి మిషన్. మిషన్ ఆపిన తర్వాత ఇలాగా చూస్తున్నారు కదా, మీకు ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకే, ఎక్స్ట్రా పీసెస్ దారాలన్నీ మనం కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా ఏవైతే ఉంటాయో పీసెస్ మనం కుట్టేటప్పుడు దారాలు అనేవి ఆటోమేటిక్గా ఉంటాయి, అన్నీ కటింగ్ చేసుకోవాలి. అప్పుడు మన అది ఫినిషింగ్ నీట్గా ఉండాలి అంటే దారాలు తీసేసి చాలా నీట్గా కనిపిస్తుంది. ఓకే, షేప్ చూస్తున్నారు కదా, మొత్తం ఉక్సుల పట్టి కూడా చూస్తున్నారు కదా, మొత్తం అయితే కుట్టానండి. ఓకే, ఈ రెండు ఇప్పుడు మనం ఉక్సుల పట్టీలు కాజల పట్టి సమానంగా ఉందా లేదా చూసుకోవాలి. కొంచెం సమానంగా ఉందా లేదా అనేది చూసుకొని వెంటనే మనం మార్కింగ్ పెట్టుకొని ఉన్న క్లాత్ అంతా ఇలా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇలా సేమ్ ఈ పట్టి కూడా అంతే, ఉక్సుల పట్టి అంతే, కాజల పట్టి అంతే, ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు నెక్లు కరెక్ట్గా ఉన్నట్టు అనమాట. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు మెడ పీస్ కుట్టుకోవాలి కొంచెం అలాగా. ఇప్పటి వరకు అయితే నేను షేప్ పట్టి మొత్తం ముందు పాటలు ఎలా కుట్టాలని చూపించానండి. ఓకేనా? అది అది కరెక్ట్ అనమాట. ఇది ఈ పట్టి వచ్చేసి నేను ఇప్పుడు నేను నెక్స్ట్ వీడియోలో కాలర్ నెక్ చూపిస్తున్నా, దానికోసం అన్నమాట. దానికోసమని మెడ పీస్ స్టిచ్ చేస్తున్నాను. ఓకే, అదిగోండి అక్కడ కొంచెం అక్కడికి వచ్చేసి మనకి ఒక నాలుగు ఇంచులు పెట్టుకున్నానండి. పావుదక్క నాలుగు ఇంచులు ఉంది, అది కుట్లలో పోతే అక్కడ మనకు మూడు ఇంచులు వస్తుంది అనమాట నెక్కు. ఓకేనా? అక్కడ వరకు నేను కింద నుంచి మెడ పట్టి అనేది కుట్టుకుంటూ వస్తాను. ఓకేనా? మీకు షేప్ పట్టీలు, షేపు స్టిచ్చింగ్ మొత్తము ఇంత అక్కడి వరకు ఓకేనండి. ఇక్కడ నుంచి ఇది కాలర్ నెక్ కోసం అనేది మన కింద నుంచి అనేది మెడ పీస్ కుడుతున్నాను. ఓకేనా? మీ కనుక మీకు ఇది అవసరం లేకపోతే ఈ వీడియో ఏం చూడకపోయినా పర్వాలేదన్నమాట. అక్కడ వరకు మీరు చూసి నేర్చుకుంటే సరిపోతుంది. ఓకే, అలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చాను కదా, మనకు నేను మార్కింగ్ పెట్టాను. మార్కింగ్ వరకు నేను అలాగా కుట్టానండి. ఆడ కటింగ్ చేసుకొని అక్కడ కటింగ్ చేసుకొని లోపలికి మడిచేసి కుట్టు అనేది కుట్టుకుంటూ వస్తున్నాను. చూస్తున్నారు కదా, సేమ్ అయిపోయింది, అక్కడ కుట్టు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తాం, దారాలు ఎక్కడైనా ఉంటే కట్ చేస్తాం. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తాం, ఇట్లా పైనుంచి కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. మెడపీస్ అంతా మనం ఇలాగే స్టిచ్ చేస్తాం కదా, పలక నెక్కు, స్టార్ నెక్కుకి ఆ టైప్లోనే మనకి ఇలా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. కొంచెం డిస్టర్బ్గా ఉందేమోలేండి, కొంచెం పక్కన శబ్దాలు వస్తున్నాయి కదా. ఓకేనా? సేమ్ చూస్తున్నా, అలా లోపలికి అనేది మడిచేస్తే అలా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. సేమ్ ఓకేనా అండి. అదిగోండి ఈ పార్ట్ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇంకో పార్ట్ కూడా మనం అలాగే కుట్టు అనేది కుట్టుకోవాలి. నేను మార్కింగ్ ఆల్రెడీ ఇందాకే పెట్టాను. ఓకేనా? ఇదంతా అదిగో చూస్తున్నారా, సేమ్ అక్కడ మార్కింగ్ అనమాట. అక్కడ నుంచి మనకు పైనుంచి వచ్చేసి పావుదక్క నాలుగు పెట్టాను. సేమ్ ఇందాకట్లాగే ఇక్కడ కూడా అంతే. ఇందానేమో కింద నుంచి కుట్టే పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోతాం. క్లాత్ మర్చుకొని లైనింగ్ పీసు మర్చుకొని అలా కుచ్చు అనేది కొంచెం కొంచెం కుచ్చు పెట్టుకుంటూ రావాలండి. రౌండ్కు నీట్గా రావాలంటే కుచ్చు ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా కుట్టు అనేది కుట్టుకుంటూ రండి. మొత్తం అలా కుట్టిన తర్వాత చివరి వచ్చేసరికి మడిచేసుకోవాలి. చివరి వచ్చేసరికి మనకు ఖచ్చితంగా రఫ్ అనేది లాగాలి. ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉన్నాను కదా. ఓకేనా? మరి ఇక్కడ కుట్టాం కదా.